Hi friends, welcome back to our channel. ఈరోజు నేను ఒంటికి ఎంతో చలువ చేసే పెసరపప్పు చారుని చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఎప్పుడు ట్రై చేసినా కానీ ఒకే టేస్ట్తో రావాలంటే ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్పు పెసరపప్పును అయితే యాడ్ చేసుకోవాలి. పెసరపప్పు వేసుకున్నాక అందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాక అందులోకి ఒక కప్పు పెసరపప్పుకి మూడు కప్పులు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి ఒక ఆనియన్, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ టమోటా అయితే ఈ విధంగా కట్ చేసేసుకొని ఆ వాటర్లో అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని వీటిని అన్నిటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కుక్కర్ అనేది మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఈ కుక్కర్ని అయితే దాని మీద పెట్టుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కూడా అయితే కుక్ చేసుకోవాలి. పెసరపప్పు అనేది చాలా ఈజీగా అయితే కుక్ అయిపోతుంది కాబట్టి ఎక్కువ టైం కూడా అయితే పట్టదు. పప్పు అనేది ఉడికే లోపల మనం చింతపండు అయితే నానబెట్టుకోవాలి. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు యాడ్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇంకా త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేసాక కుక్కర్ అనేది ఆపేసుకొని పూర్తిగా ప్రెషర్ అనేది పోయాక ఓపెన్ చేసి చూస్తే పప్పు అయితే చక్కగా కుక్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్నాక ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పొంగు అనేది వచ్చే వరకు కూడా అయితే మరిగించుకోవాలి. పప్పు ఇలా కుక్ అవుతున్నప్పుడు అందులోకి ఒక రెండు రెమ్మలు కరివేపాకును అయితే యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి స్మెల్ అండ్ మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా మరుగుతున్నప్పుడు ఇప్పుడు అందులోకి ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జు అయితే తీసుకొని ఈ విధంగా స్ట్రైనర్తో కానీ లేదంటే చేతితో కానీ ఆ జ్యూస్ అంతా కూడా ఆ పప్పులోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకొని ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయినాయో లేదో చూసుకొని బాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఒక రెండు పొంగులు అనేవి వచ్చే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మరిగించుకోవాలి. పప్పుచారు అనేది ఎంత బాగా మరిగితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. పప్పుచారు అయితే మరుగుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా తాలింపు అయితే పెట్టుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసేసుకొని కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు రెమ్మల కరివేపాకు, అలాగే ఒక మూడు ఎండుమిర్చి కూడా వేసుకొని వీటిని అన్నిటినీ కూడా ఒకసారి గరిటెతో అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా పోపు అనేది ఫ్రై అయిపోయాక మరుగుతున్న పప్పుచారులు అయితే వేసేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని వీటిని అన్నిటినీ కూడా ఒకసారి గరిటెతో అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఒక టూ మినిట్స్ పాటు ఉంచుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు చారు అయితే రెడీ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసేయండి. మళ్ళీ ఇంకొక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.